నమస్తే అండి. ఫోటో వశీకరణం. ఫోటో వశీకరణం అంటే భార్యాభర్తలు విడిపోవచ్చు, అలాగే ప్రేమికులండి. కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు వశీకరణం అండి. ఈ వశీకరణ పూజ ద్వారా వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా మీ కాళ్ళ కింద రప్పించేటట్టు ఈ వశీకరణ పూజ అనేది చేయడం జరుగుతుంది. మీకు ఈ వశీకరణమే కాదండి, మీకు ఏ సమస్య ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం చేసుకోవచ్చు. చేతబడి కానీ, గృహదోషం కానీ, నరదిష్టి కానీ, మీకు ఎన్నో సమస్యలు ఉంటాయండి. మనిషి అన్న తర్వాత సమస్యలు లేకుండా అనేవి ఉండవు. ఖచ్చితంగా మీకు సమస్యకు పరిష్కారమే మా యొక్క ఛానల్. మీరు కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏ వ్యక్తిని వశపరుచుకోవాలి అనుకున్నట్లయితే ఆ వ్యక్తి యొక్క ఫోటోలు, పేర్లు ఉంటే చాలండి. ఎంత దూరంలో ఉన్నా కూడా మీ కాళ్ళ కింద రప్పించేటట్టు, మీ వెనకాల కుక్కలా తిరిగేటట్టు చేసేటువంటి పూజ వశీకరణ పూజ అండి. ఈ వశీకరణ పూజ అనేది ఎవరు పడితే వాళ్ళు చేసేటువంటి పూజ కాదండి. దీనికి నియామకాలు, నిబంధనలు పాటించి చేస్తేనే ఈ వశీకరణం అనేది, పూజ అనేది మనకు అనేది ఉంటది. ఓకే, ధన్యవాదములు.